பிரதமர் કથિત પેલા પ્રજલા ડબુલ પેટું મનો કથિત પેલા પ્રજલક ડબુલ પેટું મજાના કથિત నవీన్ ఇట్లా మాట్లాడు నవీన్ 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 మాట్లాడు ఇది కేసీఆర్ ప్రభుత్వం ఉన్నప్పటి నుంచి కూడా మనము ఇదే ఎమ్మెల్యే క్యాంప్ ఆఫీస్ని అప్పుడు కేసీఆర్ ప్రభుత్వంలో అప్పుడు గుట్టడి చేసినాం అప్పటి నుంచి కూడా ఇప్పటిదాకా పేదలకు డబుల్ బెడ్రూమ్లు ఇవ్వాలని చెప్పి అనేక సందర్భాలలో ఎంఆర్ఓని కానీ సబ్ కలెక్టర్ని కానీ కలెక్టర్ని కానీ ఎమ్మెల్యేలు కానీ మంత్రులను కలిసినప్పటికి కూడా ఇప్పటికి కూడా నిరుత్సాహంగానే ఉన్నటువంటి పరిస్థితి ఉంది ఇదే ఇవాళ పోచల్లికి సంబంధించినటువంటి రెండు వందల డెబ్బై మంది ఇప్పటికే వాళ్ళు డబుల్ బెడ్రూమ్ కావాలా మాకు ఇల్లు లేవని చెప్పేసి అనేక సార్లు ముందుకున్నప్పటికి కూడా శటోడు ముందట ఈ ప్రభుత్వాలు వ్యవహరిస్తూ ఉన్నాయి కాబట్టి ఆనాడు కేసీఆర్ ప్రభుత్వం ఇదే తప్పులు చేస్తే ఇవాళ ప్రభుత్వం కూలిపోయింది ఇవాళ రేవంత్ రెడ్డి ప్రభుత్వం వచ్చింది ఇవాళ రేవంత్ రెడ్డి ప్రభుత్వంలో కూడా ఈ అవకతవకలు జరుగుతున్నాయంటే మొన్నటికి మొన్న అంకాపూర్ ఘటన చూడొచ్చు ఆ తర్వాత ఇవాళ చూస్తున్నటువంటి పరిస్థితులలో ఇవాళ కలికి సంబంధించినటువంటి అక్కడ పిచ్చి మొక్కలు పెరుగుతూ ఉన్నాయి అట్లాగే గంజే అక్కడ సప్లై అయితే ఉన్నది కాబట్టి పేదలకు అర్వులైనటువంటి ఈ పేదలకు ఖచ్చితంగా అక్కడ డబుల్ బెడ్రూమ్లు ఇచ్చి ఈ ప్రభుత్వం ఆదుకోవాలా అట్లాగే ఎమ్మెల్యే జోక్యం కానీ ఇక్కడ ఉన్నటువంటి పొలిటికల్ లీడర్స్ జోక్యం లేకుండానే అధికారులు నిర్దాక్షిణంగా ఎవరు అనర్వులు అనవరు కారు అని చెప్పి తేల్చి పంచాల్సినటువంటి అవసరం ఉందని చెప్పి లేకపోతే పెద్ద ఎత్తున ఉద్యమాలు తప్పాయని చెప్పి సిపిఎంఎల్ మోసలే ప్రజాపంత పార్టీగా మేము డిమాండ్ చేస్తా ఉన్నాం ప్రభుత్వాన్ని హెచ్చరిస్తూ ఉన్నాం